నమస్తే, నేను Vamsi, welcome to news chips. అంతర్జాతీయ ప్రమాణాలతో మూసీ సుందరీకరణకు వడివడిగా అడుగులు పడుతున్నాయి. ఇక హైడ్రా తరహాలోనే మూసీ నది ప్రక్షాళన కూడా చేయాలని సర్కార్ నిర్ణయం తీసుకుంది. మూసీ నది సుందరీకరణ చేపట్టాలన్న లక్ష్యంగా ఏర్పాటైన Musi river front development corporation క్షేత్రస్థాయిలో పనులు మొదలుపెట్టింది కూడా. నగరానికి పడమర దిక్కున ఉన్న జంట జలాశయాలైన గండిపేట, హిమాయత్ సాగర్ల కింది నుంచి ప్రారంభమయ్యే మూసీ తీర ప్రాంతాన్ని గ్రామ నక్ష ఆధారంగా డిజిటల్ సర్వేను ఎండీఆర్డీసీఎల్ అధికారులు నిర్వహిస్తున్నారు. మూసీ నది సరిహద్దు, దాని పరిసర ప్రాంతాలపై సమగ్రమైన సర్వేను నిర్వహిస్తూ గరిష్ట వరద స్థాయిని కూడా ఖరారు చేస్తున్నారు. మూసీ తీరం వెంబడి యాభై మీటర్ల కారిడార్ను బఫర్ జోన్గా గుర్తించి ఆ ప్రాంతంలో భవిష్యత్తులో దాన్ని యుటిలిటీ కారిడార్గా మార్చనుంది సర్కార్. ఇందుకోసం మూసీ తీరం వెంబడి అవసరమైన చోట భూసేకరణ ప్రక్రియను కూడా చేపట్టనున్నారు. ఒకేసారి మూసీ నది తీర ప్రాంత అభివృద్ధికి సంబంధించి రకరకాల ప్రణాళికలను రూపొందిస్తూ క్షేత్రస్థాయిలో మూసీ సరిహద్దులను నిర్ణయించేందుకు అధికారులు జియోగ్రాఫికల్ సర్వేను నిర్వహిస్తున్నారు. మూసీ సరిహద్దు నిర్ధారణకు డిజిటల్ సర్వే, మూసీ నది పరిరక్షణకు ప్రభుత్వం ద్విముఖ వ్యూహంతో ముందుకెళ్తోంది. ముఖ్యంగా మూసీ ప్రక్షాళన పూర్తయితే హైదరాబాద్, రంగారెడ్డి, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట, నల్లగొండ జిల్లాల పరిధిలో కాలుష్య జలాల పీడ వదలనుంది. మూసీతో హైదరాబాద్ మహానగరం సకల అభివృద్ధితో పాటు పర్యాటకంగానూ రాణించనుంది. అసలు ఒక మాస్టర్ ప్లాన్ తీసుకున్నారు. ఆ మాస్టర్ ప్లాన్లో ఐదు అంశాలకు ప్రాధాన్యం ఇచ్చారట. ఆ ఐదు అంశాలు ఏంటనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మూసీ పరిరక్షణ కోసం రూపొందించే అగ్రిగేట్ మాస్టర్ ప్లాన్లో ఐదు అంశాలకు ప్రాధాన్యం ఇస్తుంది సర్కార్. ఇందులో blue master plan, market feasibility feasibility study, land use master plan, trunk infrastructure, financial master ప్లాన్లు ఉంటాయట. వీటిలో అధిక ప్రాధాన్యతనిస్తున్న బ్లూ మాస్టర్ ప్లాన్లో స్థిరమైన నీటి వనరుల వినియోగానికి సమగ్ర నిర్వహణ వ్యూహాలు రూపొందించారు. నీటి నాణ్యత నిర్వహణ, పర్యావరణ వ్యవస్థ సంరక్షణ, వరద నియంత్రణ, ఉపశమనం, దీర్ఘకాలిక పర్యవేక్షణ వంటివి ఇందులో ఉంటాయి. అదేవిధంగా రవాణా ఆధారిత అభివృద్ధి అంశం పై ప్రత్యేకంగా డిజైన్లను కన్సల్టెన్సీలు రూపొందించాల్సి ఉంటుందట. మూసీలో రోజుకు సుమారు పద్దెనిమిది వందల మిలియన్ లీటర్ల మురుగు కలుస్తున్నట్లుగా గుర్తించడం జరిగింది. రోజుకు ఏడు వందల మిలియన్ లీటర్ల మురుగును శుద్ధి చేసే ఎస్టీపీలు గతంలో ఉన్నాయి. సుమారు మూడు వేల ఎనిమిది వందల ఇరవై కోట్లతో మరో ముప్పై ఎనిమిది ఎస్టీపీలను నిర్మించి మిగిలిన పదకొండు వందల మిలియన్ లీటర్ల మురుగును శుద్ధి చేస్తున్నారు. ఇటీవలనే సీఎం రేవంత్ రెడ్డి ఎస్టీపీలను ప్రారంభించి అందుబాటులోకి తెచ్చారు కూడా. మూసీ ప్రక్షాళనకు మాస్టర్ ప్లాన్, మూసీ నది ప్రక్షాళన సమగ్రాభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం అగ్రిగేట్ మాస్టర్ ప్లాన్ను రూపొందిస్తుంది. ఈ మాస్టర్ ప్లాన్లో నది మొత్తం విస్తీర్ణం, దాని పరిసర ప్రభావ ప్రాంతాలను పరిగణలోనికి తీసుకుంటారు. ఉస్మాన్ సాగర్, గండిపేట జలాశయం దిగువ భాగం నుంచి మొదలై నగరానికి తూర్పు దిక్కున ఉన్న గౌరవెల్లి సమీపంలోని ఔటర్ రింగ్ రోడ్డు సరిహద్దు వరకు, అదేవిధంగా మరో జలాశయమైన హిమాయత్ సాగర్ దిగువ ప్రాంతం నుంచి బాపుఘాట్ వరకు మొత్తం యాభై ఐదు కిలోమీటర్ల మేర మూసీని అభివృద్ధి చేయనున్నారు. మూసీ, ఈసీ నదుల సంగమం వరకు కలిపి మొత్తం యాభై ఐదు కిలోమీటర్ల ఉన్న నదీ పరివాహక ప్రాంతానికి సంబంధించి అగ్రిగేట్ మాస్టర్ ప్లాన్ను రూపొందించనున్నారు. ఈ ప్రాజెక్టుపై సుమారు ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్ల వరకు వెచ్చించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమిక అంచనాలు కూడా వేసుకుంది. పీపుల్స్ ప్లాజా, చిల్డ్రన్స్ పార్కులు, పాదచారుల జోన్లు ఏర్పాటు చేయనున్నారు. చార్మినార్, ట్యాంక్ బండ్ తరహాలో మూసీ ప్రాజెక్టు నగరానికి ఓ మణిహారంగా తీర్చిదిద్దేందుకు కాంగ్రెస్ సర్కార్ అయితే ఏర్పాట్లు చేస్తుంది. ఇవన్నీ కూడా అంటే ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకున్నామో ఇవన్నీ కూడా చకచకా కార్యరూపం దాల్చాలి. మూసీ సుందరీకరణాన్ని ఎప్పుడైతే మనం మాటల్లో వింటున్నామో చేతల్లో కనపడాలి. హైదరాబాద్కు మూసీ సుందరీకరణ అనేది ఒక మణిహారంగా మారాలని మనమందరం కూడా ఆశిద్దాం. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.